జై భగత్ సింగ్, భగత్ సింగ్. భారతదేశ విముక్తి కోసం స్వాతంత్ర పోరాటంలో అతి చిన్న వయసులో ఉరికంబానికి వేలాడి ప్రాణత్యాగాలను చేసిన భగత్ సింగ్ గారు, అదేవిధంగా రాజ్గురు సుఖ్దేవ్ గారులకు ఈరోజు షహీదైన దినాన్ని కాబట్టి ఈరోజు షహీద్ దినంగా జరుపుకుంటున్నాం. బజరంగ్దళ్ ఆధ్వర్యంలో ఇక్కడ భగత్ సింగ్ చౌరస్తాలో భగత్ సింగ్ గారి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన యువతకు సందేశాన్ని బజరంగ్దళ్ ఆధ్వర్యంలో, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏమి ఇస్తున్నామంటే, దేశం కోసం, దేశం కోసం, మన జాతి కోసం ఆరు నిమిషాలు బ్రిటిష్ వారితో పోరాడి ఇరవై నాలుగు సంవత్సరాలకి ఉరి ఉరి తీయబడ్డ భగత్ సింగ్ గారికి ఉరి తీసే ముందు ఒక రోజు ముందు సెంట్రీ గారు వచ్చేసి, మీ ఆఖరి కోరిక ఏందనంటే, నాకు మీరేదైతే ఉరి తీస్తారో ఉరి తీయకండి, నాకు గన్తో షూట్ చేయండి అని కోరడం జరిగింది. గన్తో షూట్ చేస్తే విలవిల కొట్టుకుంటావు, ఉరి తీస్తే ఒక నిమిషంలో ప్రాణాన్ని వదులుతావు, మీరు ఎట్లా షూట్ చేయమని చెప్తున్నారని సెంట్రీ ఆశ్చర్యపోయి అడగటంతో, మీరు ఉరి తీస్తే గాలిలో ఇట్లా వేలాడుతుంటాను, నా భారత మాతకు ఒడిలో నేను కాలు కూడా పెట్టలేని పరిస్థితి ఉంటది, కాబట్టి నాకు షూట్ చేయండి, నా భారత మాత భూమిలో ఏదైతే అణువణువున నా రక్తం చుక్కతో అనుభవం తరిపించి నా భారత మాత ఒడిలో నా ప్రాణాన్ని త్యాగం చేస్తానని చెప్పి అటువంటి కోరికను కోరి ప్రాణత్యాగాలను చేసిన దేశం కోసము, మన జాతి కోసం ఆరు నిమిషాలు కష్టపడి ఏదైతే ఈరోజు ఆయన ఉరికంబానికి ఉరి తీయబడ్డ దినం కాబట్టి ఈరోజు షహీద్ దినంగా విశ్వ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భగత్ సింగ్, భగత్ సింగ్, భగత్ సింగ్.